దేవుని మహోన్నతమైన నామమునకు సమస్తమైన మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ఈ రోజు దేవుని వాక్య ధ్యానం కొరకు యెహెజ్కేలు గ్రంథం నలభై ఆరవ అధ్యాయం. యెహెజ్కేలు ప్రవక్తను మరింత ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. అలాగ ముందుకు సాగుతుండగా తూర్పు తట్టున ఒక గుమ్మము కనబడుతూ ఉంది. ఆ గుమ్మము దగ్గర ఒక విషయము చెప్తూ ఉన్నారు. ఆ విషయం ఏంటి అని అంటే, ఈ గుమ్మము పనిచేయు ఆరు దినాలు కూడా మూయబడి ఉండాలి. విశ్రాంతి దినాన్న, అమావాస్య దినాన్న అది తీయబడాలి. మిగతా దినాలన్నీ కూడా ఈ ద్వారము మూయబడాలి అని. తూర్పు తట్టున ఉన్న ఆ గుమ్మం, అక్కడ ఒక అధిపతి పని చేయాలి. ఈ అధిపతి మాత్రమే లోపలికి ప్రవేశించినప్పుడు అది తీయబడాలి, మిగతా సమయం అది మూయబడాలి. ఒక గుమ్మము నిర్దిష్టమైనటువంటి పని కొరకు, ఒక నాయకుని కొరకు నియమించబడింది అని చెప్తూ, ప్రభు ప్రవేశించిన ప్రతి పర్యాయము ఆ తలుపు తీయబడాలి. ఎందుకంటే కేవలము ఆయన మాత్రమే దాని గుండా ప్రవేశించవలసిన ఆవశ్యకత ఉన్నది. రెండు విషయాలు ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఒకటి ఏంటి అని అంటే, విశ్రాంతి రోజు అనగా విశ్రాంతి దినం, రెండు అమావాస్య. ఎందుకు ఈ యొక్క విశ్రాంతి రోజు అంటే, విశ్రాంతి దినం సబ్బాతు, ఇశ్రాయేలు జనాంగము ప్రభుని ఆరాధించే రోజు. కొత్త నిబంధన ప్రకారంగా యేసుక్రీస్తు మరణాన్ని జయించి తిరిగి లేచిన పునరుద్ధాన దినమైనటువంటి ఆదివారం మనం ఆయన్ను ఆరాధిస్తుంటే, పాత నిబంధన ప్రజలు మాత్రం సబ్బాతును ఆచరించేవారు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకు వచ్చి ధర్మశాస్త్రం అంతా కూడా నెరవేర్చారు. కనుక ఇక పాత నిబంధన సబ్బాతుతో పని లేకుండా కొత్త నిబంధన పునరుద్ధానంతో మనము సంబంధమును కలిగిన వారుగా ఉన్నాం.
రెండో విషయాన్ని చెప్తున్నారు, అమావాస్య అని. ప్రతి నెలలో ఒక దినం అమావాస్య వస్తుంది. అది ప్రత్యేకించబడిన దినం. అన్యులైతే ఆ దినాన్ని భయపడి ఎలపోతులని లేకపోతే ఇతరమైనటువంటి ఏమైనా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఆ రోజున ఎవరైనా కొంచెం తీక్షణంగా చూస్తే, ఇదిగో అమావాస్య రోజు పలానా వాళ్ళు చూశారు, అందుకే జ్వరం వచ్చింది, అందుకే అది వచ్చింది, ఇది వచ్చిందని మాట్లాడుతూ ఉంటారు. అమావాస్య అనగానే అది అపవిత్రం అన్నట్లు భావిస్తారు. ఎందుకంటే ఆ దినాన్న చీకటి ఉంటది కనుక నైట్ టైము ఆ దినం జనాలకు ఇష్టం అనేది ఉండదు. కానీ ప్రభు ఏం చెప్తున్నారు అని అంటే, పాత నిబంధన కాలంలో అమావాస్య దినాన్ని కూడా ప్రభుని ఆరాధించేవారు. మనం బాగా గుర్తు చేసుకోవాలి అని అంటే, దైవజనుడైనటువంటి ఎలీషా దగ్గరికి గనురాలు బయలుదేరుతుంది. బయలుదేరిన తర్వాత, ఈరోజు అమావాస్య కాదే, నువ్వెందుకు దైవజనుడి దగ్గరికి వెళ్తానంటున్నావు అని ఆ గనురాలు యొక్క భర్త మాట్లాడతాడు. అంటే వారికి తెలిసింది ఏంటంటే, విశ్రాంతి దినమైనా దేవుని సన్నిధికి వెళ్తారు, లేకపోతే అమావాస్య దినాన్నైనా వెళ్తారు. ఈ రెండు రోజులు కాకపోతే ప్రత్యేకించి వెళ్ళే సమయం ఉండేది కాదు అప్పుడు. అందుకనే దైవజనుడు ఎలీషా దగ్గరికి వెళ్దామని అనుకున్నప్పుడు ఈ విషయాన్ని అక్కడ తెలియచేయడం జరిగింది. అంటే వారు ప్రత్యేకించి అమావాస్య దినాన్ని కూడా ప్రభుని ఆరాధన చేసేటువంటి వారు. ఈ రెండు దినాలు దేవాలయపు తలుపులు తెరవబడి ఉండేవి. అంటే ప్రజలు మందిరంలోనికి రావటానికి ఆహ్వాన యోగ్యముగా ఉండేటట్లుగా అది సిద్ధపరచబడినది. ఈ రోజున ఇరవై నాలుగు గంటలు కూడా తలుపులు తీయబడుతున్నాయి. ఎందుకనంటే ఎవరు నశించకూడదు, ఎవరు ఎప్పుడు దేవుని సన్నిధికి వచ్చి మొరపెడదామన్నా ప్రశాంతంగా మొరపెట్టవచ్చు. అందుకనే ద్వారములు తెరవబడిన మందిరాలను మనం కలిగి ఉన్నాము. ప్రియ దేవుని జనాంగమా, ఈ ఉదయకాల సమయంలో ప్రభు తెలియచేస్తున్నటువంటి మరికొన్ని సత్యాలను ఈ అధ్యాయం ద్వారా మనము తెలుసుకుందాం. అధిపతి వెలుపల నుంచి ద్వారం వసారా గుండా ప్రవేశించి ద్వారబంధం దగ్గర నిలబడాలి. యాజకులు అతని హోమబలి జంతువులను, శాంతి బలి పశువులను అర్పించాలి.
యాజకునికి, ఈ అధిపతికి దేవుడు అప్పగించిన పనులు కనబడుతున్నాయి. యాజకులు చేయవలసిన పని ఏంటి అని అంటే దేవునికి బలి అర్పించాలి. ఈ యాజకుడు చేయవలసిన ఈ స్వేచ్ఛ అర్పణ, పాప పరిహారార్థ బలి అర్పించాలి. ఈ అధిపతి ద్వారం దగ్గర నిలబడుంటే ఈ యాజకులందరూ తీసుకొచ్చి ఆయనకు అర్పించిన అర్పణలు ఇవ్వాలి. ఇలాగున ప్రభు ఒక నియమము ఆ దర్శనంలో కనబడుతూ ఉంది. తర్వాత రాయబడిన మాట ఏంటంటే, ప్రజలందరూ కూడా ప్రభుని ఆరాధించాలి అని. విశ్రాంతి దినాల్లో, అమావాస్య దినాల్లో దేశ ప్రజలు ఆ ద్వారం గుండా నిలుచుండి ఆ ద్వారం దగ్గర నిలబడట ప్రభుని ఆరాధించాలి అంటున్నాడు. దేవుని సన్నిధికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా దేవుని మీదే ఏకాగ్రతను ఉంచి మనసారా దేవుణ్ణి ఆరాధించవలసిన వారుగా ఉన్నారు. ఈ రోజున దేవుని సన్నిధికి వచ్చే వెళ్ళే ప్రజలు మనసారా ప్రభుని ఆరాధించడం అరుదుగా కనబడతా ఉంది. ఏదో నామక భక్తిని చేస్తున్నారు కానీ హృదయపూర్వకంగా ప్రభుని ఆరాధన చేస్తున్నట్లు కనబడటం లేదు. ఇదే కొద్దిపాటి విచారం. అందుకనే ఆత్మీయంగా మనము జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, ఆత్మీయ పరిపక్వతకు చేరిన వారు ప్రభుని ఆరాధించడంలో ఆనందిస్తూ ఉంటారు. దైవజనులు యేసన్న గారు ఒక పాట రాసి పాడి అది పరవశించిపోతూ ప్రభుకి ఒక స్తుతి నైవేద్యంగా అర్పిస్తున్న సందర్భాన్ని నేను ఒక దినాన్న వీడియోలో చూశాను. నాకు చాలా ఆనందం అనిపించింది. ఆయన నాట్యం చేస్తూ ప్రభులో పరవశించిపోతూ ప్రభుని పొగుడుతూ ఉన్నారు. ఆ పాట ద్వారా ప్రభుని ఘనపరుస్తూ ఉన్నారు. నాకు అనిపించింది, ఓహో, ఎంత పరవశము ప్రభులో, ఎంత ఆనందం ప్రభులో. అది కేవలము హృదయము పరిపక్వతకు చెంది ఆధ్యాత్మికమైన ఎదుగుదల కలిగిన వారు మాత్రమే అలాగున ప్రభులో ఆనందించగలుగుతారు. ఈరోజు మందిరానికి వచ్చే ప్రతి ఒక్కరూ ప్రభుని ఆరాధించే వారు గమనించుకోవాల్సింది ఏంటి అని అంటే, ప్రభుని ఆరాధించే సమయంలో మనసారా ఆయనను ఘనపరచవలసిన వారుగా ఉన్నారు.
వారుగా ఉన్నారు.
ఎప్పుడైతే అలాగున ప్రభుని ఘనపరచగలుగుతారో ఆ స్తుతి నైవేద్యము ప్రభుకి అంకితమైతది. మరి ఈ రోజున నీవు ప్రభుని ఆరాధించేటప్పుడు ఆయన చెప్పినట్లుగా ఆత్మతో సత్యముతో ఆరాధించగలుగుతున్నావా? పాట పాడడం అంటే ఏదో ప్రజలు ఉబ్బిపోయినట్లుగా, ప్రజలు కదిలించబడినట్లుగా, ప్రజలు చాలా బాగా పాడారు అని చెప్పాలని ఎక్స్పెక్ట్ చేస్తూ పాడేవారుగా ఉన్నారా? లేదు లేదు, నీవు పాట పాడితే అది దేవునికి మహిమ కలుగుతుంది. ప్రజలందరూ కూడా ఆ పాటలో పరవశించి ప్రభుని గణపరచగలుగుతున్నారు అని ఆలోచన ఉందా? నేను చాలా బాగా పాడుతాను అంటారు కొంతమంది. నువ్వు పాడడం కాదు, నీకు దేవుడు మంచి స్వరం ఇచ్చాడు, కృతజ్ఞతలు. మరి నేను పాడితే నా ప్రజలు అంటారు. నువ్వు పాడితే ప్రజలు కాదు, దేవుడు నీకు ఇచ్చిన స్వరాన్ని బట్టి ప్రజలు అని చెప్పాలి. నేను పాడకపోతే ఆ రోజు అంతా డల్ అయిపోతుంది అంతే, సంఘం అంతా కూడా. అంటే నువ్వు పాడకపోతే కాదు, దేవుడు నీకు ఇచ్చిన కృప వాడబడకపోతే, ఆ వరం వాడబడకపోతే నువ్వు వ్యర్థమని గుర్తు చేయడానికే. నన్ను పిలలేదు, నాకు పేరు పెట్టలేదు, ఈరోజు నన్ను పేరు పెట్టి పిలిచి నన్ను పాడమని అనలేదు అంటారు కొంతమంది. సిగ్గులేదు నీకు? దేవుని సన్నిధిలో పాడమని నిన్ను పిలవాలా? నువ్వు వచ్చి ప్రభు నామ మహిమార్థంగా ఆయన ఇచ్చినటువంటి ఆ ధన్యకరమైన స్వరాన్ని బట్టి ఈరోజు ఒక పాట అయినా పాడగలుగుతానని నువ్వు ముందే ఎగబడి పాడలేవు. ప్రభుని ఆరాధించే మనసు నీకు ఉండగలిగితే వెనకాల లైన్లో కూర్చున్న మనసారా ప్రభుని ఆరాధించగలుగుతావు. అసలు వచ్చిందే ఎందుకో నీకే తెలీదు, అందుకనే ప్రభుని ఆరాధించలేకపోతున్నావు. వీళ్ళందరట మందిరపు ఆవరణములోనికి వచ్చిన వారందరూ కూడా ప్రభుని ఆరాధించగలుగుతున్నారట. ఆయన ఎవరు అంటే ఆరాధనకు యోగ్యుడు. ఆయన గురించి వారికి తెలుసు కనుక ఆయనను ఆరాధించుట కొరకు వారు సంసిద్ధపరచబడ్డారు. అక్కడ చెప్తున్న మాట ఏంటంటే, మందిరానికి వచ్చేటువంటి వారు తూర్పు దిక్కు నుంచి వస్తే వారు పడమటి దిక్కుకి వెళ్ళాలి, ఉత్తర దిక్కు నుంచి వస్తే దక్షిణ దిక్కు నుంచి వెళ్ళిపోవాలి అని చెప్తున్నాడు.
రెండు దిక్కులు ఉన్నాయి అక్కడ. ఒక ప్రాంతం నుంచి వచ్చేవాళ్ళు వచ్చిన ప్రాంతం గుండా వెళ్ళకూడదట. ఎందుకనంటే ప్రజలు గలిబిలైతారు. వచ్చిన మార్గంలోకి వెళ్లకుండా మరొక మార్గంలో వెళ్ళాలి అని మందిరము గురించి చెప్తున్నాడు. అంటే అంత విశాలమైనటువంటి మందిరం ఉంది, అలాగున రెండు ద్వారాలు ఉన్నాయి. వచ్చిన వారు వచ్చిన దారిని కాకుండా మరొక ద్వారం గుండా వెళ్ళి ప్రభుని ఆరాధన చేసి బయటికి వెళ్ళిపోవాలనే ఒక అద్భుతమైన మందిరం గురించి ఆయన చెప్తున్నారు. ప్రభు కట్ట అర్పించే అర్పణలు స్వేచ్ఛార్పణలట, అంటే హృదయపూర్వకంగా ఇవ్వగలిగినవి అని, దాన్ని ఒక లెక్క ప్రకారంగా అర్పించాలని చెప్తున్నాడు ఆయన. ఈ రోజున కొత్త నిబంధన ప్రకారంగా ప్రభుకి అర్పించే అర్పణ లెక్కలేదు, ఆయన హృదయపూర్వకంగా అంటున్నాడు. అంటే దేవుడు నిన్ను ప్రేరేపించిన కొలిది, దేవుడు నీకు మేలు చేసిన కొలిది ప్రభుకి అర్పణలు ఇవ్వాలి అని అంటున్నాడు. ఈ అర్పణ అనేది చాలా ప్రాముఖ్యము పాత నిబంధనలో, కొత్త నిబంధనలు కూడా ఇంకా ప్రాముఖ్యం. కానీ జనాలకి అర్పణ అనే సందర్భం వచ్చినప్పుడు కొద్దిపాటి ఇబ్బందులు నేను గమనిస్తూ ఉన్నాను వినే సమయంలో. అది వాళ్ళ బుద్ధి, స్వస్థ బుద్ధి లేక చెప్పేటప్పుడు ఇది దైవవాక్య నియమం అని గమనించక, ఈ మాట ప్రకారం నేను జీవిస్తే ప్రతిఫలం వస్తుందని గ్రహించక ఉండిన వారు మాత్రమే. మరలా చెప్తున్నాను, ఆత్మీయ పరిపక్వత అంటాను. అంటే ఎదిగిన వారు ఆత్మీయతలో ఇలాంటి వాక్యాన్ని ఎంతో ప్రేమతో అంగీకరించగలుగుతారు. హృదయపూర్వకంగా అర్పించేటువంటి అర్పణే స్వేచ్ఛార్పణ. ప్రశాంతంగా, చక్కగా, హృదయపూర్వకంగా ఇది నా దేవుని కొరకు అని అర్పించగలిగిన మనసు ఉండాలి. అలాగున అర్పించే అర్పణట ప్రభుకి ఇంపైనదిగా ఉంటుందని చెప్తున్నారు. అక్కడ ప్రతిరోజు ఉదయము సాయంత్రం కూడా అర్పణ అర్పించాలి. దేవునికి నైవేద్యం ఇవ్వాలి ఉదయమును సాయంకాలమును. ఒక యాజకుడు యొక్క పని యోబు చేస్తాడు. ప్రతిరోజు కూడా సూర్యోదయము ముందే తన భార్యను తన పిల్లలను సంసిద్ధపరిచి బలిపీఠం దగ్గరికి వచ్చి గొర్రెను ఒక్కొక్క కుమారుని కొరకు ఒక్కొక్క కుమార్తె కొరకు మనిషి మనిషికి ఒక బలిని అర్పించి ప్రభుకి కృతజ్ఞతలు చెప్తున్నాడు. ఈ రోజున ఉదయకాలపు స్తుతి దేవునికి చేరుతుందా? సాయంకాలపు స్తుతి దేవునికి చేరుతుందా?
యోబు అంతగా ఆశీర్వదించబడడానికి గల కారణం ఏంటి అని అంటే, ఉదయకాలమునే ప్రభు సన్నిధానములో స్తుతి నైవేద్యం అర్పించేవాడు. ఈరోజు ఉదయాన్నే లేచి ప్రార్థన చేసే ప్రజలు కనబట్టలేదు, విచారింపదగిన విషయమే. కాన్ఫరెన్స్ కనుక ఫోన్ వస్తుంది కాబట్టి లేచి ప్రభుని ఆరాధించగలిగి ఈ విధంగానైనా కొద్దిపాటి సహవాసాన్ని దేవునితో కలిగి ఉన్నారు. పొరపాటున ఆదివారం కాన్ఫరెన్స్ లేదు అని తెలిసినప్పుడు, అమ్మయ్యా ఈరోజు ఆరు గంటలకో ఏడు గంటలకో కుదిరితే ఎనిమిది గంటలకో లెగొచ్చులే అని అనుకునేవారు లేకపోలేదు. ఉదయకాలమే ఏడు గంటలకే ప్రార్థన గనుక కొద్దిపాటి వెసులుబాటు లేదని ఫీల్ అయ్యే కొన్ని సంఘాలు వాళ్ళు ఉండి ఉండొచ్చు. ఏదేమైనా అమ్మయ్య అనేటువంటి సమయం నీకు నాకు వద్దు, ప్రభుతో హాయిగా ఆరాధించే సమయమే దొరికిందని భావించగలగాలి. నీకు వద్దు అనుకుంటే నీ ఇష్టమే, కావాలనుకున్నా నీ ఇష్టమే. ప్రభుని ఆరాధించాలంటే నువ్వు మనసు కలిగి ఉంటే ప్రభుకి ఇష్టమైతుంది. అందుకే ప్రతిరోజు దేవునికి అర్పణ అర్పించే యోబు ఫలభరితమైన జీవితాన్ని మనం గమనించగలుగుతాం. దేవుడు తనకి కంచె వేశాడు. ఉదయాన్నే ప్రభుని స్తుతించాడు గనుక దినమంతా కూడా అతను వేసిన ప్రతి అడుగు నేతిలో పడినట్లుగా దేవుడు మార్చాడు. అతని మాట ప్రజలకు ఒక దీవెనకరమైన తీపికరమైన మాటగా మార్చాడు. ఉదయమే ప్రభుతో సహవాసం దినమంతా కూడా గొప్ప విజయమునిస్తుంది. కాబట్టి ఉదయకాలము ప్రభుతో ఉండడం ఎంత గొప్ప ధన్యం. రెండో విషయం చెప్తున్నాడు, ఉదయమట నిత్య దహన బలి అర్పించాలి. ప్రజల పక్షంగా దేవుని గణపరచుట కొరకు ప్రత్యేకంగా దహన బలి కూడా ఇవ్వాలని చెప్తున్నాడు. మరి ఉదయకాలమున ప్రభు పాదాల దగ్గర ఉండే ప్రతి ప్రతి ఒక్కరు కూడా దేవునికి బలి అయిన ఆత్మ సంబంధమైన అనుభవంతో నింపబడిన వారై ముందుకు సాగుతూ ఉండాలి. ఇది దేవుడు కోరుకున్నది. మనం ఏదో ఆయనకి ఇవ్వాలని ఆయన ఉద్దేశం కాదు, మన హృదయమే ఆయనకి అర్పణగా మారిపోవాలని ఆయన ఆలోచన కలిగి ఉన్నాడు. మరి మనం అలాగున దేవునికి ఇష్టమైన వారిగా ఉండినప్పుడు అది మన జీవితానికి గొప్ప ధన్యత కదూ. ఇటు ధన్యత ఎందుకు పోగొట్టుకోవాలి? ఈ అధ్యాయంలో మరొక రెండు విషయాలు ప్రస్తావన తెస్తున్నాడు. అదేంటి అని అంటే, ప్రజలకు భూమిని పంచినప్పుడు కుమారులకి స్వాచ్ఛంగా ఇచ్చేసి దాసునికి, పనివానికి ఏదైనా ఒక భూభాగం ఇచ్చినప్పుడు అది ఆరు సంవత్సరాలు అతను పండించుకుని మరలా ఏడో సంవత్సరం అట ఆ అధిపతికి లేకపోతే యజమానుడికి తిరిగి ఇవ్వాలట. కారణం ఏంటి అంటే ఏడవ సంవత్సరం విడుదల సంవత్సరం కాబట్టి ఆ భూమిని మరలా యజమానికి అప్పగించాలి. ఇది వారికి ఉండినటువంటి నియమం అని ఆ నియమాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. తర్వాత ఉత్తర దిక్కుకి నడిపించాడు. అక్కడ యాజకులు ఉన్నారు. వారు ఏర్పరచబడిన ప్రతిష్ఠితమైన గదుల్లోనికి ఈ యొక్క యెహెజ్కేలును తీసుకువెళ్ళాడు. అక్కడ ఒక స్థలం కనపడుతుంది. అక్కడ ప్రతిష్ఠితమైనటువంటి వస్తువులు కనబడుతున్నాయి. అక్కడ ప్రతిష్ఠించటానికి అపరాధ పరిహారార్థ బలిపశు మాంసం, పరిహారార్థ బలిపశు మాంసం వండుచు నైవేద్యమును కాల్చుచున్న స్థలం అదని వారికి చెప్తున్నాడు. అక్కడ ఉన్నటువంటి స్థలం అంతా కూడా చుట్టుపక్కలంతా త్రిప్పి చూపించాడు. మరొక ఆవరణం కూడా కనబడింది. ఆ ఆవరణం దగ్గర మరికొన్ని విశిష్టతలు అతను చూస్తున్నాడు. ఇవన్నీ ఏంటి అని అంటే, ఇది వంట చేసేవారికి ఉన్న స్థలమని, అక్కడ మందిర పరిచారకులు తెచ్చేటువంటి ఆ మాంసాలు వండుతారని చెప్పాడు. మందిరం దగ్గర యాజకుల కోసం వంట చేసే ఒక స్థలం ఉంది అని, అది ప్రత్యేకించబడింది అన్నారు. ఇది ఆత్మీయ విషయం ఏం తెలియజేస్తుంది అని అంటే, యాజకులు చేయవలసిన పని కనబడుతుంది అక్కడ. ప్రజల కొరకు ఒక శుభాన్ని, ఆత్మీయ ఆహారాన్ని సిద్ధపరచటానికై ఆత్మీయ విషయాన్ని చెప్తున్నాడు అక్కడ. యాజకులు ప్రత్యేకించబడిన స్థలంలో వంట చేస్తున్నారు అని. నేటి నూతన నిబంధన యాజకులు అనబడిన దైవ సేవకులు ఏర్పరచబడిన ప్రత్యేక స్థలములో ఆత్మీయ ఆహారాన్ని ప్రభు పాదాల దగ్గర సిద్ధపరిచి ప్రజలకు తీసుకురావాల్సిన వారుగా ఉన్నారు.
ఆ ప్రత్యేకించబడిన స్థలమే ప్రార్థనా స్థలము. ఆ ఆహారమే దైవ వాక్య సందేశం. అలాగున ప్రజలకు తీసుకెళ్ళినప్పుడు ఆ ప్రజలు వాటిని బట్టి సంతృప్తి నొందుతారు అని. కనుక ఎప్పుడైనా దైవవాక్యము చెప్పాలి అని అంటే ఏదో బైబిల్లో నాలుగు మాటలు నాకు తెలుసులే నేను చెప్పేస్తానని అనుకోక ప్రభు పాదాల దగ్గర కనిపెట్టి మోకరించి ఆయన దగ్గర నుంచి ఆ సందేశాన్ని తీసుకుని ప్రజలకు కనుక అందించగలిగితే ప్రజల హృదయాల్లో కార్యాలు జరుగుతాయి, అద్భుతాలు జరుగుతాయి, ఆశ్చర్యమైన కార్యాలు జరుగుతాయి, విడుదలలు జరుగుతాయి, మేలుతో నింపబడతారు, తృప్తి చేత నింపబడి ఇంటికి వెళ్తారు. అలాగున నేటి దిన దైవ సేవకులందరూ కూడా సందేశాలు అందించాలని దైవజనుడిగా కోరుకుంటున్నాను. ఈరోజు ప్రభు పాదాల దగ్గర ఉన్న ప్రతి ఒక్కరు కూడా దైవ మందిరములోనికి వెళ్ళిన తర్వాత ఇది సిద్ధపరచబడిన ఆత్మ సంబంధమైన ఆహారం అని భావించగలిగితే ఆ వాక్యం నీ హృదయంలో ఎంతో ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని, విశ్వాసపు ఎదుగుదలను కలుగు చేస్తుంది. కనుక అలాంటి సిద్ధమైన మనసుతో ఎప్పుడు వాక్యం వినటానికి సిద్ధంగా ఉండండి. అట్టి కృపలో నడిపించబడండి, అట్టి దైవ సందేశములు నడిపించబడండి, అట్టి ఉపదేశములో నిలిచి ఉండండి. దేవుని కొరకు నమ్మకంగా బ్రతకండి. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.